అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. తల్లిని అతి దారుణంగా చంపిన యశ్వంత్ ఇప్పుడు కటకటాల వెనుక ఉన్నాడు, ఊచలు లెక్క పెడుతున్నాడు. అయితే ఇప్పుడు పోలీసుల ముందు మరో డ్రామాను ఒక అంటే ఎలివేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. పోలీసులకి మొన్నటిదాకా నాకు డబ్బులు ఇవ్వలేదని ఒకసారి చెప్పాడు. నిన్నేమో లేదు నాకు నేను దేవుణ్ణి, వాళ్ళు నమ్మలేదు అందుకే చంపేశాని ఒక రీజన్ చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు కటకటాల వెనుక ఉన్న యశ్వంత్ పోలీసుల్ని ఏదో విధంగా మభ్యపెట్టి కేసుని నీరుగార్చే ప్రయత్నం కూడా యశ్వంత్ చేస్తున్నాడు. సో అతి క్రూరంగా మారిన యశ్వంత్ ఇప్పుడు మా అమ్మ గుర్తొస్తుంది, ప్లీజ్ నన్ను వదిలేయండి అంటూ మాయ మాటలు చెప్తున్నారు. నిజంగా ఇప్పటి వరకు తల్లిని చంపిన కేసుల్లో ఎక్కడైనా అది సమ్ గొడవ లేకపోతే ఒక మితిమీరిన సిచ్యువేషన్, ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిన సిచ్యువేషన్లో మాత్రమే కొన్ని కొన్ని ఘటనలు మనం చూసాం. తల్లిని కొడుకు చంపడం, లేకపోతే తల్లే కొడుకుని చంపడం, కొడుకుని కొడుకు తల్లిని చంపడం, ఇలాంటి మనం ఘటనలు చూసాం. కానీ ఈ ఘటనలో మాత్రం యశ్వంత్ ఒక యొక్క క్రూరత్వం బట్టబయలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం వాళ్ళ తల్లిని ఒక ఏటీఎం మిషన్ లాగే ట్రీట్ చేశాడు తప్ప ఏ రోజు కనీసం తన తల్లి నన్ను కనింది, నన్ను మోసింది, నన్ను పెంచింది అనే ఒక ఆ ఎమోషన్స్ని మాత్రం తన తల్లి మీద క్యారీ చేయలేకపోయాడు. ఎంతవరకు ఇంటికి ఫోన్ చేసి ఇటు బీటెక్లో ఉన్నా, ఇంటర్లో ఉన్నా, లేకపోతే ఇటు బీటెక్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చింగ్లో ఉన్నా కేవలం డబ్బుల కోసమే ఒక ఏటీఎం మిషన్ లాగా వాడాడు తప్ప ఇంట్లో వాళ్ళ ఫీలింగ్స్ని అర్థం చేసుకోవడంలో యశ్వంత్ నిజంగా ఫెయిల్ అయ్యాడు. సరే, తన మానసిక పరిస్థితి బాగాలేదని చెప్తున్నా, ఎంత మానసిక పరిస్థితి బాగాలేదన్నా కూడా సో కొన్ని కొన్ని విషయాల్లో మనం ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అంటే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, ఇప్పుడు మనకంత అవసరమే ఉంది, సో ఈ ఖర్చును ఆపేసుకుందాం, ఉన్న డబ్బుల్ని పొదుపు చేసుకుందాం, ఈ ఇంటి దగ్గర నుంచి పంపించిన వాళ్ళ మమ్మీ పంపించిన పదివేల్లో ఒక ఏడు వేలు హాస్టల్ ఫీజు కట్టేద్దాం, మిగతా మూడు వేలు రోజుకి వంద రూపాయలు ఖర్చు పెట్టుకుందాం. సో అంటే ఇప్పటిదాకా యశ్వంత్ నాకు ఎలాంటి అలవాట్లు లేవు, నాకు సిగరెట్ అలవాటు లేదు, మందు అలవాటు లేదు, ఇంకేం డ్రగ్స్ నేను తీసుకోలేదు అని పోలీసులకి చాలా క్రిస్టల్ క్లియర్గా కుండబద్దలు కొట్టిన పరిస్థితి. మరి ఎలాంటి నేపథ్యంలో తను ఇంకేమన్నా పాల్పడ్డాడా? తల్లి తల్లిని డైరెక్ట్గా చంపాడు, ప్రొద్దుటూరు వెళ్ళి మార్నింగే వెళ్ళి దానికి ముందు రోజే ఎట్లా ఏం చేయాలని చెప్పి స్కెచ్ వేసుకున్నాడు హైదరాబాద్లో కూర్చొని. మరి అలాంటి వ్యక్తి ఇంకా ఇంకేమన్నా దారుణాలు చేసి ఉంటాడా అనే కోణంలో కూడా పోలీసులు ఇప్పుడు మాట్లాడుతున్న పరిస్థితి. అయితే ఇలాంటి నేపథ్యంలో అంత్యక్రియల కోసం అతను పోలీసులను రిక్వెస్ట్ చేశాడు, మా అమ్మకి తలకొరివి పెట్టాలి, నేను నన్ను వెళ్ళనివ్వండి, సో ప్లీజ్ అంటూ ఆయన వాళ్ళ తండ్రి కూడా వచ్చి పోలీసులతో మాట్లాడేసరికి యశ్వంత్ యొక్క అభ్యర్థనను పోలీసులు యాక్సెప్ట్ చేశారు. సో యశ్వంత్కి ఒక కండిషనల్ బెయిల్ మీద ఆయన్ని బయటికి పంపించి సో ఆ అంత్యక్రియలు జరిపిన పరిస్థితి. దాని తర్వాత ఎప్పుడైతే ఇంకా బయటికి రాలేమో, ఎందుకంటే బయట మొత్తం వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు లేకపోతే వాళ్ళ రిలేషన్స్, ఇక్కడ హైదరాబాద్లో ఉన్న యశ్వంత్ ఫ్రెండ్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా యశ్వంత్ గురించి చాలా నెగిటివ్గా చెప్తున్న పరిస్థితి. సో చాలా వియర్డ్గా ఉంటాడు, డబ్బులు ఇవ్వకపోతే వెంటనే మారిపోతాడు, లేదు మాతో కనీసం అంటే ఒక ఫ్రెండ్లీ నేచర్లో కూడా మాట్లాడు. నిజంగా బీటెక్ చదువుతున్న అబ్బాయికి ఆ ఫ్రెండ్ సర్కిల్ ఏదైతే ఉంటుందో అది చాలా మంచి పాజిటివ్ వైబ్ ఉంటుంది. సో మనం ఏమైనా డిప్రెషన్లో ఉన్నామంటే వాళ్ళతో ఒకసేపు మాట్లాడి, లేదంటే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని డైరెక్ట్గా కలిసి వన్ టు వన్ మాట్లాడి కొన్ని కొన్ని సాల్వ్ చేసుకుంటూ ఉంటాం. లైక్ పేరెంట్స్ దూరంగా ఉన్న సిచ్యువేషన్లో ఎవరైతే బ్యాచిలర్స్ ఉంటారో, జాబ్ కోసం సెర్చ్ చేసే వాళ్ళైనా లేకపోతే కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళైనా, వాళ్ళకి ఫ్రెండ్ సర్కిల్ అనేది చాలా కీలకం. సో మరి ఇలాంటి నేపథ్యంలో యశ్వంత్ మాత్రం ఆ ఫ్రెండ్ సర్కిల్, ఆ ఫ్రెండ్స్ క్వార్టర్కి చాలా దూరంగా ఉన్నాడు. అండ్ మమ్మీ డాడీ అనే ఎమోషన్ను కంప్లీట్గా పక్కన పెట్టేసి దాన్ని ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్గానే చూసి ఆ అబ్బాయి యొక్క మైండ్ కంప్లీట్గా మారిన పరిస్థితి. సో ఇన్ని కారణాలు తప్పు యశ్వంత్నే చూపిస్తున్నా కానీ కానీ ఒక్కటి మాత్రం కొంచెం అందరూ ఆలోచిస్తున్న పరిస్థితి, అతను మతి మతి స్థిమితం బాగాలేదు, సో ఏదో చేద్దాం అనుకున్నాడు, ఏమీ చేయలేని పరిస్థితి. సో ఆ టైంలో ఏం చేయాలో పాలు పోని స్థితిలో ఇలాంటి దారుణానికి పాల్పడి ఉంటాడే తప్ప యశ్వంత్ మంచివాడు అని అన్న పాపాన కనీసం ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా లేరు. ఇంటి పొరుగులు మాట్లాడినా, బంధువులు మాట్లాడినా వియర్డ్గానే ఉంటాడు, చాలా సైలెంట్గా ఉంటాడు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, కనీసం మాట్లాడు, ఎలా ఉన్నారు ఏంటని కూడా అడగడు అంటూ యశ్వంత్ గురించి మాట్లాడుతున్నాడు. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు యశ్వంత్ వాళ్ళ అమ్మని కేవలం ఒక ఏటీఎం మిషన్గానే చూసి డబ్బులు ఇవ్వలేదన్న నెపంతోనే ఆవిడ్ని చంపడం, సో ఇది జగమెరిగిన సత్యం. రెండు తెలుగు రాష్ట్రాలు యశ్వంత్ గురించి మాట్లాడుకుంటున్న పరిస్థితి. అంటే రేపేదన్నా ఇలాంటి ఘటన జరుగుతుందేమో అని చాలామంది తల్లిదండ్రులు భయపడుతున్న ఘటన నిజంగా యశ్వంత్ ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీలకు వెళ్తారు, సో అంతా బాగానే ఉంది, మా పిల్లోడు మంచిగా చదువు చదువుకుంటున్నాడు, ఎలాంటి ఇబ్బంది లేదు అని చాలామంది తల్లిదండ్రులు అనుకునే సమయంలో నిజంగా యశ్వంత్ తన తల్లిని డబ్బుల కోసం చంపడం అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్రాన్ని ఊపేస్తుంది. సో ఒక రకంగా చాలామంది తల్లుల్లో ఒక రకమైన భయం వచ్చేసింది అనమాట. ఎక్కడ రేపొద్దున మా పిల్లాడు కూడా ఇలాంటి ధోరణితో ఉంటే పరిస్థితి ఏంటి అంటూ చాలామంది తల్లులు భయపడుతున్నారు. సో అది భయపడటం వల్ల ఇంకో ఇంకో రకంగానే వచ్చేది కాదు వాస్తవానికి. సో మనం మొదటి నుంచి పిల్లల్ని ఎంత పాంపర్ చేస్తున్నాం, వాళ్ళు వేసే ప్రతి అడుగు ఎంత జాగ్రత్తగా చూస్తున్నాం, వాళ్ళతో ఎంత ఇంటరాక్ట్ అవుతున్నాం, వాళ్ళతో ఎంత కమ్యూనికేట్ అవుతున్నాం, వాళ్ళని ఎలా మానిటర్ చేస్తున్నాం అన్న దానిపైనే ఇవన్నీ కూడా ఆధారపడతాయి. సో కంప్లీట్గా ఇటు యశ్వంతి నేర చరిత లేకపోతే మొదటి నుంచి వాళ్ళతో వీళ్ళతో గొడవలు పెట్టుకునేవాడు అని చెప్పేదానికి లేదు ఇక్కడ. కానీ పోలీసుల విచారణలో మాత్రం మనోడు ఒక స్ట్రాటజికల్గా చాలా మూవ్ అవుతున్నాడు. అంటే ఎక్కడ లూప్ దొరికితే అక్కడ దాని నుంచి బయటకు తప్పించుకోవాలి అని ఒకే ఒక్క ప్రయత్నం మాత్రం యశ్వంత్ గట్టిగా చేస్తున్నాడు. సో ఇప్పుడు యశ్వంత్ మరొక ప్లాన్ వేశాడు. అదేంటంటే, లేదు నాకు మా అమ్మ గుర్తొస్తుంది, నేను పశ్చాత్తాపడుతున్నా, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు అంటూ కూడా యశ్వంత్ ముసలి కన్నీరు కపట నాటకం ఆడుతున్నాడని చెప్పుకోవచ్చు. మరి దీనికి తల్లిదండ్రుల సపోర్ట్, అంటే తల్లి లేదు కాబట్టి ఆ డాడీ సపోర్ట్ ఎలా ఉంటుంది? మరి కన్న కొడుకు ఎంత కీచకుడైనా, ఎంత అరాచకాలు చేసేవాడైనా ఆయన భార్యను పోగొట్టుకున్నాడు కాబట్టి రేపొద్దున పెళ్ళైనా ఒకవేళ యశ్వంత్కి ఉంటాడో ఉండడో తెలియని సిచ్యువేషన్. కానీ అతనికి ఆయన భార్య అయితే నిజంగా ఉండదు. సో మళ్ళీ ఇప్పుడు ఇలాంటి సందర్భంలో ఒక తనకు ఒక పక్కన తోడు ఉండాల్సిన సమయంలో ఆవిడ లేకపోవడం ఆయనకి మరింత బాధ. మరి ఇలాంటి నేపథ్యంలో కొడుకును కూడా జైలుకి పంపించి, లేకపోతే ఏదైతే ఈ సెక్షన్స్ ఉన్నాయో నమోదు చేశారో యశ్వంత్ పైన, సో వాటి ప్రకారంగా మనోడికి జైలు శిక్ష గట్టిగా పడే అవకాశం ఉంది. మరి ఇలాంటి నేపథ్యంలో కొడుకుని దూరం చేసుకుంటాడా? తన భార్యను చంపాడు కాబట్టి కొడుకు న్యాయస్థానం ప్రకారం, పోలీసులు పెట్టిన సెక్షన్ల ప్రకారం కేసు మస్టుగా పడాల్సిందే. మరి ఇలాంటి నేపథ్యంలో కేసు పెట్టి యశ్వంత్ని కటకటాలకు వెనక్కి పంపిస్తాడా? సెక్షన్లన్నీ ప్రూవ్ అయ్యి అందరి సాక్ష్యాలు తీసుకొని, ఇంకా వాళ్ళ డాడీ సాక్ష్యం తీసుకున్నారు ఆల్రెడీ పోలీసులు, ఇప్పటికైనా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసిన పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో కొడుకుని దూరం పెట్టుకొని ఆయన మరింత బాధపడతాడా? లేకపోతే భూమి మీద లేని భార్య కోసం ఆలోచిస్తూ ఇంకా ఆయన అలాగే చితికిపోతారా? మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manam T V.